హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఒక simple and easy healthy snack recipe చూపించబోతున్నానండి. Video 2 minutes మాత్రమే ఉంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈరోజు పీనట్ ఎగ్ పకోడా చేసుకుందాము. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. చాలామంది పల్లీలు తినడానికి ఇష్టపడరు, పిల్లలు అయితే అస్సలు తినరు కదా. అలా తినని వాళ్ళ కోసం ఈ రెసిపీ అండి. ముందుగా ఒక 2 కప్పులు పల్లీలు తీసుకున్నాను. 2 కప్పులకు 2 ఎగ్స్ వేసుకుంటున్నాను. నార్మల్గా కారం పల్లీలు అలా చేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఎగ్స్తో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా 2 ఎగ్స్ వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కారం. మీకు కారం బదులు పెప్పర్ పౌడర్ వేసుకున్నా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి. ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకోండి. దీంతో పాటుగా కొంచెం చాట్ మసాలా. ఇవన్నీ వేసి ఈ పల్లీలకు పట్టేలాగా బాగా కలుపుకోండి. స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా పల్లీలకంతా ఈ మసాలా పట్టేలాగా కలుపుకోండి. ఒకవేళ మీకు ఎగ్ ఊలా పల్చగా అనిపిస్తే ఇంకో స్పూను శనగపిండి కానీ బియ్యపిండి కానీ వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రావాలి. ఇవి కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా ఒక్కొక్క పల్లీలు అలా వేసుకోండి. ఇవి ఎక్కువ టైం పట్టదండి, ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. అలానే హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయకండి. పల్లీలు లోపల నుంచి ఫ్రై అవ్వాలంటే మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. వీటి లేయర్ అనేది పల్చగా ఉంటుంది కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా 2-3 నిమిషాలకి మంచి కలర్ వచ్చినాక రెండు వైపులా తిప్పుకుంటూ లోపల వరకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. మీకు సౌండ్ అనేది ఎంత బాగా వస్తుందో చూడండి. చక్కగా ఫ్రై అయిపోయండి. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, కొంచెం చాట్ మసాలా పైనుంచి వేసేసుకోండి. అంతే అండి. టీ పెట్టుకొని టీ కాగేలోపు ఈ స్నాక్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ హెల్తీ స్నాక్. కొంచెం డీప్ ఫ్రై అయినా పర్వాలేదండి, అప్పుడప్పుడు తింటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏం పర్వాలేదు. ఈసారి మీరు కూడా మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఎంత క్రిస్పీగా లోపల వరకు ఫ్రై అయిపోయింది. ఇలా పైనుంచి కొంచెం కరివేపాకు, తినేవాళ్ళు కొంచెం పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసి వేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా ఉండేటువంటి పల్లి పకోడా రెడీ అయిపోయింది. Thank you.